హాయ్ వివర్స్, మనం వచ్చేసి PUNE TELUGU చూస్తూ ఉన్నాము. MAHARASHTRA GOVT ఐదవ తరగతి సరళ భారతిలోనిది. వర్ణమాలలో అచ్చులు హల్లులు అని రెండు ఉంటాయి. సో అచ్చుల గురించి మనం తెలుసుకోబోతున్నాము. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. తర్వాత వచ్చేసి హల్లుల గురించి తెలుసుకోబోతున్నాము. క, ఖ, గ, ఘ, జ్ఞ, చ, ఛ, జ, ఝ, జ్ఞ, ట, ఠ, డ, ఢ, ణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, శ, ష, స, హ, ళ. ఇక్కడ ఇచ్చినటువంటి ఖాళీలను పూరిద్దాము. అక్షరాలను వరుసలో పూరించండి. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిని మనము చూద్దాం. చూడండి, ఖాళీలను పూరించడంలో వాటిలో వచ్చేసి అల, ఈక, ఊడ, కడవ, పలక, హంస. తర్వాత వచ్చేసి అక్షరాలను వరుసలో పూరించండి. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. క, ఖ, గ, ఘ, జ్ఞ, ట, ఠ, డ, ఢ, ణ, య, ర, ల, వ, శ, ష, స, హ. సో మనము ఈ యొక్క పాఠంలో వచ్చేసి అచ్చులు హల్లుల గురించి మనము తెలుసుకున్నాము.